యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏసుక్రీస్తు తన దాసులకు కనుపరుచుటకు దేవుడాయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత ఈ సంగతులు త్వరలో సంభవింపనయున్నవి ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను అతడు దేవుని వాక్యమును యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చను సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను వారును ధన్యులు యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంగములకు శుభమని చెప్పి వ్రాయినది వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాని నుండి ఆయన సింహాసనము ఎదుటనున్న ఏడు ఆత్మల నుండియు నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతునైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక ఆమ్మెన్ ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసెను ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు ప్రతి నేత్రము ఆయనను చూచును ఆయనను పొడిచిన వారును చూచెదరు భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు అవును అమ్మేన్ అల్ఫాయు మేఘయు నేనే వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు మీ సహోదరుడను యేసును బట్టి కొలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడను అయిన యోహోనను నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసునుగూచిన సాక్ష్యము నిమిత్తమును పద్మాసు దీపమున పరవాసినైతిని ప్రభువు దినమందు ఆత్మవశుడనయుండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాసి ఎఫెసు స్ముర్న పెర్గము తుయతైరా సార్దీస్ ఫిలదెల్ఫియా లవోదికయ అను ఏడు సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని ఇది వినగా నాతో మాట్లాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిని తిరుగగా ఏడు సువర్ణ దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన యొక్కని చూచితిని ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొనియుండెను ఆయన తలయు తల వెంట్రుకులను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత దవళముగా ఉండెను ఆయన నేత్రములు అగ్నిజ్వాలవలే ఉండెను ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమయ్యుండెను ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల వలె ఉండెను ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొనియుండెను ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గమొకటి బయలు వెడలుచుండెను ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను నేనాయనను చూడగానే వలే ఆయన పాదముల యొక్క పడితిని ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను భయపడకుము నేను మొదటివాడను కడపటివాడను జీవించువాడను మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు యుగములు మరియు మరణము యొక్కయు పాతాళలోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి కాగా నీవు చూచిన వాటిని ఉన్నవాటిని వీటి వెంట కలుగబోవు వాటిని అనగా నా కుడి చేతిలో నీవు చూచిన ఏడు నక్షత్రములను గూర్చిన మర్మమును ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతియు వ్రాయుము ఆ ఏడు నక్షత్రములు ఏడు సంగములకు దోతలు ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంగములు ఆ మేన్